సింగరేణిలో ఎన్నికలు వద్దన్న సంఘాలకు కార్మికులను ఓటు అడిగే హక్కు లేదని B M S vice board member Kothakapu Lakshma Reddy అన్నారు. గోదావరిఖనిలోని బీఎంఎస్ కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాజకీయ ఎన్నికలు వేరు, యూనియన్ ఎన్నికలు వేరన్న విషయాన్ని కార్మికులు గ్రహించి రాజకీయాలకు అతీతంగా సింగరేణి శ్రేయస్సు కోసం, కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం పనిచేసే కార్మిక సంఘాన్ని కార్మికులంతా ఆదరించాలని కోరారు. సింగరేణిలో ఎన్నికలు వద్దన్న సిఐటియు, ఐఎన్టీయూసీ, హెచ్ఎంఎస్, టీబీజీకే సంఘాలకు కార్మికులను ఓటు అడిగే హక్కు లేదన్నారు. ఎన్నికలు కోరుకున్న బీఎంఎస్, ఏఐటీయూసీకి మాత్రమే కార్మికులను ఓటు అడిగే హక్కుందన్నారు. సింగరేణిలో కార్మికుల కనీస సౌకర్యాలు మెరుగుపడాలన్నా, కొత్త బావులు రావాలన్నా, మినిమం పింఛన్ పెరగాలన్నా బీఎంఎస్ గెలవాలని, కార్మిక వర్గం కాగడ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
పనిచేసే కార్మిక సోదరి సోదరులతో మనవి చేసేది ఏంటంటే, రాజకీయాల రాజకీయ ఎన్నికలు వేరు, తర్వాత ఇప్పుడు జరగబోయే ఎన్నికలు ఇది యూనియన్ కార్మిక సంఘం సంబంధించిన ఎన్నికలు వేరు. కాబట్టి రాజకీయాలకు అతీతంగా ఆలోచించి కంపెనీ బాగు కొరకు, కంపెనీలో పనిచేసే వేలాది మంది కార్మికుల శ్రేయస్సు కోసం పాటుపడే వాళ్ళకే ఓటేయాలని చెప్పి మనవి చేస్తున్నాను. ఇవాళ భారతీయ మజ్దూర్ సంఘ్ అనుబంధమైన అఖిల భారతీయ ఖదాన్ మజ్దూర్ సంఘ్, ఇక్కడ సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘ్ గత అనేక సంవత్సరాల నుండి బొగ్గు గనిలో పనిచేసే కార్మికుల జీతభత్యాలు పెంచడానికి, వాళ్ళు పనిచేసే చోట సౌకర్యాలు మెరుగుపరచడానికి, తర్వాత సేఫ్టీ విషయంలో కూడా భద్రతా చర్యలు పటిష్టం చేయడానికి, అట్లాగే ఆ లక్షలాది కార్మికుల కోల్ ఇండియా తర్వాత సింగరేణిలో పనిచేసే కార్మికుల సిఎంపిఎఫ్, ఆ విధంగా పెన్షన్ ఫండ్, ఈ వాటి పరిరక్షణ కోసం కృషి చేస్తున్న ఏకైక సంస్థ భారతీయ మజ్దూర్ సంఘ్.
ఈ విలేకరుల సమావేశంలో బీఎంఎస్ అధ్యక్షులు యాదగిరి సత్తయ్య, పులి రాజారెడ్డి తదితరులు పాల్గొన్నారు.